హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి, ఉప్మా తిన్నాను. మీరందరూ అయితే ఏం టిఫిన్ చేశారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా. ములక్కాయ, క్యారెట్, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. కరివేపాకు ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటే మనం ముద్ద ముద్దకి మనకి వెళ్ళిద్ది నోట్లోకి. అదే ఒక్కొక్క ఆకు వేసామనుకోండి, ఆకు తీసి పక్కన అలా పడేస్తాము, ఆకు పడేస్తాం కదా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే ఆకు తినేయచ్చు మనం. ఈ కర్రీ అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఆయిల్ అయితే పెట్టాను, పోపు వేసుకుంటున్నాను. పప్పు అయితే కాలింది, ఇవన్నీ వేసేసుకుందాం. టమాటా వేయట్లేదు ఇప్పుడే, టమాటా లాస్ట్లో. ఇవి కొంచెం వేగినాక టమాటా వేస్తాను. ఇదైతే వేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం సాల్ట్, క్యారెట్ కూడా వేసాను. ప్రతి దానిలో క్యారెట్ వేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, కళ్ళకి మంచిది. క్యారెట్ ఎక్కువ తినాలి. ఇలా పచ్చి తినకపోయినా ఏదో ఒక కర్రీలో వేసుకుంటే క్యారెట్ తినవచ్చు మనం. నేను క్యారెట్ కూడా వేసాను. ఇదైతే కొంచెం వేగాలి. వేగిన తర్వాత టమాటాలు వేస్తాను. ఇప్పుడైతే టమాటా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా వేసినాక మనం కలపకూడదు. టమాటా కలిపితే తొందరగా ముక్క మెత్తబడదు. ఫైవ్ మినిట్స్ కలపకుండా అలా వదిలేయాలి టమాటాని. అప్పుడు చక్కగా మెత్తగా అయిపోయింది టమాటా ముక్క. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కర్రీ నీరు వచ్చింది, టమాటా ముక్క మెత్తబడింది. ఇప్పుడైతే కలుపుదాము. చూడండి, నీరు వచ్చింది, టమాటా అంతా బాగా ఉడికింది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇంకా కొంచెం ఉడికితే సరిపోయిద్ది. ములక్కాయ ముక్క కూడా మెత్తబడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం.